హాయ్ అండి అందరికీ. పెళ్ళి హడావిడిలో పడి వీడియోస్ పోస్ట్ చేయడానికి టైం కూడా లేకుండే. ఇవైతే ఎప్పుడో తీసిన వ్లాగ్స్ అన్నీ క్యాప్చర్ చేసుకున్నాము, కానీ ఎడిటింగ్కి ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం లేకుండే అని చెప్పేసి వీడియోస్ పోస్ట్ చేయడం అయితే ఆపేసాను. ఇక్కడ ఏంటి వాయిస్ డిఫరెంట్గా వస్తుందని అనుకోకండి, వాయిస్ నాదే. వాటర్కి ఇంకా అటు ఇటు తిరగడానికి వాయిస్ అనేది చేంజ్ అయిపోయింది. ఇవైతే మేము ఫస్ట్ సకినాలతో స్టార్ట్ చేసాము. తెలంగాణలో ఫేమస్ అంటే సకినాలే. మేమైతే సకినాల పిండి కోసం ముందు రోజే బియ్యం అనేది నానబెట్టుకుంటాము. నెక్స్ట్ డే ఒక కాటన్ క్లాత్లో నానబెట్టిన బియ్యాన్ని ఆరేసుకొని అవి ఆరాకనైతే పిండి పట్టించుకుంటాము. ఇక్కడ సకినాలు వేసేది నేనే. అసలు షేప్ రాదు కానీ ఏదో అలా ట్రై చేశాను. ఒక 3-4 మెంబర్స్ అయితే సకినాలు వేస్తున్నాము, మిగతా వాళ్ళు అయితే వేరేవి చేస్తున్నారు. అసలు సకినాలు గోలడానికి చాలా టైం పడుతుంది. ఎక్కువ టైం తీసుకునేవంటే సకినాలు మాత్రమే. ఒక కాటన్ క్లాత్ నిండాకనైతే సకినాలు పోయడం ఆపేసాము. ఇంకోవైపేమో మా చిన్నత్తయ్య
అప్పాలైతే స్టార్ట్ చేసేసింది.
అప్పాల పిండి పిసుకుతుంది అప్పాలు చేయడానికైతే, ఎందుకంటే పిల్లలు అడుగుతారు కదా. సో సారగంపలకి వెళ్ళి తీయడం ఎందుకని చెప్పేసి వాళ్ళ కోసం అయితే స్పెషల్గా అప్పాలు చేస్తున్నాము. ఇక్కడైతే ఇంకోవైపు షేగులు చేస్తున్నారు.
ఇక్కడ నేను మా చిన్నత్తయ్య అయితే అప్పాలు చేయడం స్టార్ట్ చేసేసాము. అప్పాలు అయితే తొందరగా గోలుతాయి కదా, సో ఫస్ట్ అయితే ఇవి గోలించడం స్టార్ట్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ మురుకులు చేసాము. ఇక లాస్ట్
ఇక్కడ చూడండి ఒకసారి అప్పాలు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. మేమైతే ఏం చేసేవాళ్ళం అది చేస్తూనే ఉన్నాము. ఒకరు సకినాలు, ఇంకోరు అప్పాలు, ఇంకోరు మురుకులు. అయితే తినొచ్చేసి మా పెద్దమ్మ సకినాలు చూడండి ఎంత బాగా పోస్తుందో. సకినాలు పోయడం చూస్తే ఈజీగా అనిపిస్తుంది, కానీ పోస్తే తెలుస్తుంది పర్ఫెక్ట్ షేప్ రావడానికి ఎంత కష్టమవుతుందో. వాళ్ళకి పోసి పోసి అలవాటైంది, పెద్దవాళ్ళు కదా, అందుకే షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మేము ఇక్కడ మొత్తం 5 రకాలు తీసుకెళ్ళాము. అవి ఏంటంటే సకినాలు, గర్జెలు, మురుకులు, ఇంకా షెగుళ్ళు, ఇంకా లడ్డు. మొత్తం అయితే 5 రకాల లడ్డు ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాం, కానీ అసలు ప్రిపేర్ చేసేంత టైం కూడా లేదు. ఇంకా బూందీ కొట్టి ఆ లడ్డు చేయడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి బయటే ఆర్డర్ చెప్పేసాము. మాకు సకినాలకే చాలా టైం పట్టింది. పొద్దున ఎప్పుడో స్టార్ట్ చేస్తే నైట్ అయితే 8-9 అలా అయిపోయింది.
చూడండి సకినాలు చేయడం అయితే అయిపోయింది. ఇదే ఇక సకినాలు లాస్ట్ అంటే. ఇప్పుడు వచ్చేసి గర్జెలు స్టార్ట్ చేసేసాము. ఇది వచ్చేసి కొబ్బరి ఇంకా చక్కెర మిక్స్చర్ కలిపేసాము. ఇది వచ్చేసి పూరి పిండి.
నేను ఇంకా మా అక్క అయితే గర్జలు చేయడం స్టార్ట్ చేసేసాము. లాస్ట్లో గర్జలు పెట్టుకున్నాము, ఎందుకంటే అవి ఈజీగా అయిపోతాయి, గోలడం కూడా ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి. మేము మొత్తం అయితే 100 గర్జ చేసాము. సారగంపలో 100 గర్జ పెడదామని చెప్పేసి. గర్జలు చేయడం ఈజీగానే ఉంటుంది. జస్ట్ అవి చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది.
ఎందుకంటే గోలిచ్చేటప్పుడు ఆ వేడి వేడి నూనెలో వేయగానే మధ్యలో అయితే స్ప్లిట్ అవుతుంది కాబట్టి అది జస్ట్ చూసుకుంటే సరిపోతుంది. ఇది కట్ చేయడం కూడా ఈజీ, ఎందుకంటే దాన్ని కట్ చేయడానికి ఆల్రెడీ ఒకటి ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది కాబట్టి. ఇంకా మేమిద్దరం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము. ఇవన్నీ చేయడం అయిపోయాకనైతే సారగంపనైతే నింపడం స్టార్ట్ చేసేసాము. మేమైతే ఆ 4 రకాలతో ఆ బగోనైతే మొత్తం నింపేసాము. ఇంకొకటి లడ్డు ఒకటి అందులోకి తక్కువ ఉంది, అది ఆ రోజే తీసుకెళ్దాం అని ఊరుకున్నాము. ఇది నింపడం అయిపోగానే నెక్స్ట్ అయితే సారే డబ్బాలు కూడా నింపడం స్టార్ట్ చేసాము. ఇవి కూడా 5 ఉంటాయి. మా చిన్నత్త అయితే అవి నింపడం స్టార్ట్ చేసింది. ఫస్ట్ దాంట్లోనైతే కుంకుమ వేసింది, ఇంకో దాంట్లో కొబ్బరి, ఇంకో దాంట్లో పసుపు, ఇంకో దాంట్లోనైతే శనగపప్పు వేసాము. లాస్ట్కి వచ్చేసి తీపి ఉండాలి కదా, అందుకే అయితే చక్కెర నింపేసింది. మొత్తం అయితే 5 రకాలుగా అయ్యాయి. ఇవైతే మేము పెళ్ళికి 2 డేస్ ముందే చేసుకున్నాము, మధ్యలో టైం ఉంటుందో లేదో అని చెప్పేసి. ఇంకా ఆ రోజు టైం ఉంది కదా అని చెప్పేసి పెళ్లి కూతురు గాజులు కూడా ఇలా సెట్ చేసాము. ఇంకా మా గాజులు కూడా కొన్ని అలా సెట్ చేసుకున్నాము.